ఆ, అన్న, ఇది S four hundred అని అనిపిస్తుంది కదా, దాని గురించి ఏమైనా కొంచెం చెప్తారా?
సి మనం డిఫెన్స్ ఎక్స్పర్ట్ కాదు, కానీ కొంత తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ తెలుసుకున్న విషయాన్ని మనం సరదాగా పంచుకుంటాం. అంటే it's very serious matter. భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యన యుద్ధ వాతావరణం స్టార్ట్ అయిపోయింది.
ఉమ్,
యుద్ధం అంటే ఏంది? జస్ట్ కొట్టుకోవడం అంతే. మామూలుగా ఇప్పుడు ఇద్దరి మధ్యన యుద్ధం జరుగుతుందంటే హీరో హీరోయిన్ మధ్యన కొట్టుకుంటున్నారు. రెండు దేశాల మధ్యన ఎట్లా కొట్టుకుంటారు అనేది ఒక లెక్క ఉంటుంది దానికి. అంటే డబ్బులతో కొట్టుకుంటారు, ఆలోచనతో కొట్టుకుంటారు, దౌత్యపరంగా కొట్టుకుంటారు. ఇప్పుడు రీసెంట్గా నీళ్లతో కొట్టుకుంటున్నారు, అంటే నీళ్ళు ఆపేసారు. ఏదేమైనా ఒక మెసేజ్ వాళ్ళకి ఇవ్వాలి.
ఉమ్,
ఏ విషయం గురించి మనకు థ్రెట్ వచ్చిందో ఆ థ్రెట్ని ఎరాడికేట్ చేయాలి, యుద్ధం యొక్క కోర్. ఇప్పుడు మన భారతదేశం యుద్ధాన్ని ఎట్లా చెప్తుంది? We are not against, we are not in war with Pakistan.
ఆ,
మేము టెర్రరిజానికి అగెనిస్ట్ యుద్ధం చేస్తున్నాం, పాకిస్తాన్తో మాకు సంబంధం లేదు. పాకిస్తాన్లో టెర్రరిస్టులు ఉన్నారు కాబట్టి టెర్రరిస్ట్ మీద బాంబు వేస్తున్నాం అంతే, పాకిస్తాన్ మీద బాంబు వేస్తలేం. అంటే ఇది ఒక స్టాండ్ తీసుకున్నాం. అయితే ఇప్పుడు S four hundred అన్నది చాలా చర్చనీయాంశమైంది. నేను కూడా కొంత అధ్యయనం చేసిన. ఇది S four hundred ఇట్లా కనిపిస్తుంది చూడరా, అంటే ఒక మామూలుగా ఎట్లుంది, ఒక లారీ లాగా ఉంది.
ఉమ్,
కానీ ఇది కొనుక్కోవాలంటే five point four billion U S dollars, అంటే ముప్పై ఐదు వేల కోట్లు. అంటే పాకిస్తాన్ బడ్జెట్ ఎంత ఉందో దాదాపు అంత బడ్జెట్ పెట్టి ఎస్ ఫోర్ హండ్రెడ్లు ఒక ఐదు కొనుక్కున్నారు రెండు వేల పద్దెనిమిదిలో.
ఉమ్,
యుద్ధం ఎప్పుడు అప్పుడు లేదు కదా, మరి ఎందుకు కొనుక్కున్నారు అంటే ఎప్పుడు వచ్చినా ఉపయోగపడుతుంది అది.
ఆ,
రష్యా నుంచి కొనుక్కున్నారు. మొత్తం ఐదు స్క్వాడ్రన్స్, అంటే ఐదు వ్యవస్థలు అనుకో, అంటే ఇండిపెండెంట్లీ ఆపరేటెడ్.
ఉమ్,
ఇంకొక రెండు వస్తున్నాయి. అసలు S four hundred ఏం చేస్తుంది అనేది మనకి ఇంటర్నెట్లో చదివితే తెలుస్తుంది. దాన్ని తెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తా. So is designed to provide a multi layered air defence shield capable of intercepting a broad spectrum of aerial threats, including fighter jets, ballistic and cruise missiles, drones, stealth aircraft. అంటే అర్థమైంది, ఇది మన భారతదేశం, ఇది మన నైబరింగ్ కంట్రీ, ఏ దేశం అనుకో పాకిస్తాన్, మనం ఆ పేరు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఒక మిసైల్ ఉంది, ఇండియా దగ్గర కూడా కొన్ని మిసైల్స్, కొన్ని విమానాలు ఉన్నాయి అనుకో.
ఉమ్,
ఇప్పుడు S four hundred అనేది ఇక్కడ ఉంది, ఇది ఊరికి అక్కడ ఉంటుంది అంతే.
ఉమ్,
ఇది మన మొబైల్ లాగా నెట్వర్క్ కనెక్టెడ్ ఉంటుంది. మనకి ఎవరన్నా ఫోన్ చేస్తే వెంటనే మొబైల్కి ఎట్లా తెలుస్తుంది? ఎవరు చేసినా ఏ దేశం నుంచి చేసినా అంటే ఆ నెంబర్కి ఆ తరహా వేవ్స్ గుర్తిస్తుంది కామన్ మ్యాన్ భాషలో. అట్లనే S four hundred ఏం చేస్తుందంటే, ఇప్పుడు భారతదేశం వాళ్ళ మీద ఒక బాంబు వేసింది.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళ దగ్గర కనుక అట్లాంటి వ్యవస్థ ఉంటే వాళ్ళ బార్డర్ దాటగానే వీళ్ళు గుర్తిస్తారు. గుర్తించిన వెంటనే మనిషి ఆపరేట్ చేయక్కర్లే, అదే నిర్ణయించుకుని, అంటే ఇంటర్సెప్ట్ చేస్తుంది. ఇంటర్సెప్ట్ అనే పదానికి అర్థమైంది, దాని కదలికల్ని అది గుర్తించి ఒక డేటా క్రియేట్ చేసుకుంటుందంట. చేసుకుని దీంట్లో ఆల్రెడీ రకరకాల మిసైల్స్ ఉంటాయి. సో ఇక్కడ వచ్చే మిసైల్ ఏది, ఆ మిసైల్కి ఏ మిసైల్ పంపిస్తే ఇది స్మాష్ అవుతుంది ఆకాశంలోనే అని గుర్తించి అది ఆపరేట్ చేసుకుంటుంది. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఎస్ త్రీ హండ్రెడ్ ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఎప్పుడో రెండు వేల పద్ పద్దెనిమిదిలో కొనుక్కున్నారు. ఆ సిస్టమ్ రెండు వేల ఏడులో ఇంట్రడ్యూస్ అయింది, మనకు డేటా చెప్తుంది. కొనుక్కున్నంత మాత్రాన పని చేస్తున్న గ్యారెంటీ లేదు. ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం అదే. ఒక మంచి కారు కొనుక్కున్నావు, నువ్వు ఆరేళ్ళే నడపక, ఇప్పుడు హఠాత్తుగా కారు తీయాలంటే నడవకపోవచ్చు. ఒక కారు నడవాలంటే రోజు నడపాలి. సో దానికి కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. సో అందుకే డిఫెన్స్ అన్నది దాని బడ్జెట్స్ చాలా ఎక్కువ. నువ్వు ఓన్లీ డిఫెన్స్ మెకానిజం ఉన్నంత మాత్రాన సరిపోదు, అప్ టు డేట్ ఉండాలి అవి.
ఉమ్.
సాఫ్ట్వేర్ మన మొబైలే అప్డేట్ లేకపోతే పనిచేయదు అది.
పని చేయదు, హ్యాంగ్ అయిపోతుంది.
సో ఇప్పుడు ఆ వ్యవస్థలు పనిచేయాలంటే ఎప్పుడు మాక్ డ్రిల్స్ చేస్తారు. ఒకవేళ క్షిపణి వచ్చిందనుకో ఇది ఎట్లా గుర్తిస్తుంది, నిరంతరం దాన్ని సాఫ్ట్వేర్ పరంగాను మాన్యువల్గాను టెక్నాలజికల్గాను దాన్ని అప్ టు డేట్ ఉంచుతారు. పాకిస్తాన్ దగ్గర కూడా ఎస్ త్రీ హండ్రెడ్ ఉంది. ఒకవేళ భారతదేశం ఏదైనా మిసైల్ వేస్తే గుర్తించే సామర్థ్యం, మరి ఎందుకు గుర్తించలేకపోయింది? నిన్న కరాచీ మీద బాంబు వేసినప్పుడు, లాహోర్ మీద వేసినప్పుడు డ్రోన్స్ గుర్తుపట్టలేదు, అంటే తుప్పు పట్టిపోయింది. అంటే వాళ్ళ మైండ్లు తుప్పు పట్టినాయి. అంటే యుద్ధోన్మాదంతో ఆవేశంతో ఊగిపోవడం పెద్ద గొప్ప ఏం కాదు. కరెక్ట్ టైంలో సరైన బటన్ నొక్కటోడు ఇప్పుడు ఇంటెలిజెంట్ పర్సన్. సో ఆ వ్యవస్థని నిరంతరం కాపాడుకుంటూ అవి చెడిపోకుండా చూసుకుంటుంది మన భారతదేశం. ఫస్ట్ నుంచే డిఫెన్స్ మీద మన మోదీ గవర్నమెంట్ ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీతో ఉందన్నమాట. అంటే ఇప్పుడు పాలిటిక్స్ తెలియని వాళ్ళు ఓన్లీ ఎన్నికల్లో గెలవడము, మా పార్టీ మీ పార్టీ అనుకునే వాళ్ళకి మనం చెప్పేది ఏం లేదు. కానీ అట్ట కాకుండా చైనా బార్డర్ బార్డర్స్లో కానీ లేకపోతే ఎల్ఓసి కానీ వచ్చినప్పటి నుంచి దానికి బడ్జెట్స్ కేటాయించి చక్కగా రోడ్స్ ఏర్పాటు చేసుకున్నారు. China side super super roads ఏర్పాటు చేసుకుంటే మన భారతదేశంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని సంవత్సరాలు ఎప్పుడు రోడ్స్ వేసుకోలేదు. అంటే అంత ముఖ్యమైన విషయంగా వాళ్ళు భావించలేదు. కానీ ఇప్పుడు బార్డర్ వరకు చైనా ఎల్ఏసి అంటే line of action actual control లేదా యాక్షన్, సో అక్కడి వరకు రోడ్లు వేసుకున్నారు. ఇప్పుడు అక్కడ విమానాలు ల్యాండ్ కాగలుగుతాయి, అక్కడ ఆపరేషన్స్ చేసుకుంటున్నారు, అక్కడ ఆఫీసులు పెట్టుకున్నారు. ఇప్పుడు పొలిటీషియన్స్ ఏమంటారు, డబ్బులు వేస్ట్ చేస్తూ. ఇలాంటి టైంలో తెలుస్తుంది వాటి విలువ ఎంత అన్నది. అంటే రెడీగా ఉండడం, అప్రమత్తగా ఉండడం. ఇండియా పాలసీ యుద్ధం చేయడం కానీ కాదు. గడిచిన పదివేల సంవత్సరాల్లో ఇండియా నెవర్ అవెంజ్డ్ వార్.
పాకిస్తాన్ చాలాసార్లు ఇండియా మీద దాడి చేసింది. కొన్ని మతాలు దీన్ని ఏమంటారు, defensive war and offensive war అని ఉంటాయి.
డిఫెన్సివా, అఫెన్సివా?
అంటే డిఫెన్స్ అంటే మా మీద దాడి జరిగింది కాబట్టి దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో నీ మీద దాడి చేస్తున్నా. అఫెన్సివ్ వార్ అంటే ఊరికే ఊబుసిపోకుండా వాడు నిద్రపోతున్నాడు, పోయి కొట్టేయడం అండి. ఇప్పుడు అఫెన్సివ్ వార్లో ఎప్పుడు గెలుపు ఉంటుంది, ఎందుకంటే ఎదుటి వ్యక్తి రెడీగా లేడు కదా. అందుకని నువ్వు ఎప్పుడన్నా పోయి దాడి చేయొచ్చు. ఉదాహరణకి అందరు రాత్రి ఎక్కడో పడుకున్నారు, ఒక వంద మంది పోయి వాళ్ళ మీద కొట్టేసి మేము యుద్ధంలో గెలిచినాం, అట్లా కుదరదు కదా. అట్లా జరిగినాయి భూమి మీద. బట్ ఇండియా ఎప్పుడు ధర్మయుద్ధానికి ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ఎక్కడో చోట ఈ టెర్రరిజాన్ని రూపుమాపాలి కాబట్టి ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇప్పుడు ఈ స్టెప్ తీసుకున్నారు. ఇంకా నో మోర్ ఫర్దర్ డిస్కషన్స్ అంటే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ టెర్రరిస్టులు వస్తారు, మళ్ళీ మళ్ళీ పొలిటికల్ స్టేట్మెంట్స్, అట్లా కాకుండా అసలు టెర్రరిజం యొక్క రూట్స్ని క్లీన్ చేయాలన్న ఒక ఉద్దేశం కనిపిస్తున్నది. అది ఎవరికైనా అవసరం. ఎందుకంటే మనం ఇంత మంచి ఇల్లు కట్టుకున్నాము, ఇంత వ్యవస్థ ఉంది, పెయింటింగ్లు వేస్తున్నాం, ఎవడో ఒక దొంగ తిరుగుతూ ఉన్నాడు రాత్రిపూట అనుకో, వాడు ఒక్కడి వల్ల అందరి ధమాకులు ఖరాబ్ అవుతాయి. ఒక దొంగని చంపేసారు, మళ్ళీ దొంగ వచ్చాడు, మళ్ళీ చంపేసి డెబ్బై ఏళ్ళ నుంచి ఇదే నడుస్తుంది. అసలు దొంగలు ఏడు నుంచి వస్తున్నారు? అది కదా అక్కడ నువ్వు లేపేయాలి. ఇప్పుడు అదే చేశారనమాట. సో ఇప్పుడు ఇండియా వార్, పాకిస్తాన్కి ఇండియాకి మధ్యన వార్ అనేది ఎస్కలేట్ అయింది హండ్రెడ్ పర్సెంట్. ఇది కన్వెన్షనల్ వార్గా మారొచ్చు. అందుకే ఇండియా ఒక అడ్వైజరీ కూడా జారీ చేసింది. ఏంది అది? ఒక యాభై వేల రూపాయల క్యాష్ పెట్టుకోండి, మెడికల్ కిట్లు ఇంట్లో పెట్టుకోండి, అందరికీ దేశ ప్రజలకు చెప్తుంది. ఆ తర్వాత పెట్రోల్ కార్లు పెట్టుకోండి, ఎందుకంటే ఏదైనా యుద్ధం అయితే పెట్రోల్ రాకపోవచ్చు ఒక రెండు నెలలు, అప్పుడు నువ్వు ప్రయాణం చేయాలంటే, అంటే మనకేం ఇక్కడ పొగాయగా కమ్ముకొని ఇక్కడేం బాంబులు పడవు, కానీ ఇంపాక్ట్ ఉంటుంది, ఇంపాక్ట్ ఉంటుంది. సో అందుకని be prepared for war. Bordering స్టేట్స్లో డైరెక్ట్ ఇంపాక్ట్ ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ సౌత్ ఇండియాలో ఇండైరెక్ట్ ఇంపాక్ట్ ఉండొచ్చు. ఇప్పుడు అక్కడి నుంచి పాకిస్తాన్ ఒక మిసైల్ వేసి ఢిల్లీ వరకు రావాలంటే కొంచెం కష్టం. ఢిల్లీ దాటి ఇంక ఇక్కడ మన ఇటు సైడు మన బెంగళూరు వరకు రావాలంటే ఇంకా కష్టం, వాళ్ళ దగ్గర అంత వ్యవస్థ లేదు. కానీ ఇండియా ఇక్కడనే ఉండి ఒక నాలుగు వందల కిలోమీటర్ల అవతల ఓ బాంబు వేశారు. అంటే దాని రేంజ్ అట్లుంది. బాంబు వేసినా వాళ్ళు దాన్ని ధ్వంసం చేయొచ్చు, కానీ వాళ్ళ దగ్గర వ్యవస్థ లేదు. సో ఇప్పుడు వారిలో India is clearly upper hand ఉన్నట్టు కనిపిస్తున్నది. అయితే ఇప్పుడు S four hundred అనేది మాత్రం ఒక పవర్ఫుల్ వ్యవస్థ. పాకిస్తాన్ కనుక ఇట్లా బాంబు వేయాలని ఎంత చూసినా, ఇంకొకటి అది ఒకదాని తర్వాత ఒకటేసారి వంద పంపించిన,
హ్మ్.
అంటే ఏకకాలంలో వంద వచ్చిన, అందులో ఒక డ్రోను, ఓ క్షిపణి, ఓ బ్యాలిస్టిక్ మిసైలు, ఆ తర్వాత ఒక ఒక జెట్టు, ఇట్లాంటివన్నీ కలిసి వచ్చిన, ఇదన్నింటినీ ఒకసారి చూసి దేనికి ఏది పంపించాలో పంపించి గాలిలోనే ఖతం చేస్తుంది. ఇప్పుడు S four hundred వల్ల నిన్న కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ వాళ్ళు బాంబులు వేశారు. నిన్న జరిగినాయి బాంబు దాడులు నిన్న రాత్రి. అంటే మనంతా ప్రశాంతంగా పడుకుంటే ఒకానొక చోట యుద్ధ వాతావరణం ఉన్నది. కానీ because of S four hundred ఆ ఏరియాలన్నీ సేవ్ అయినాయి. ఆకాశంలోనే పేలిపోవడం కాశ్మీర్ వాసులు చూశారు. ఒకప్పుడైతే last time Balakot air strike జరిగినప్పుడు ప్రూఫ్లు అడిగారు ఇక్కడ ఉన్న పొలిటీషియన్స్. ఇప్పుడు అడగడానికి లేదు, ప్రూఫ్లు కుప్పలు కుప్పలు వచ్చేసినాయి. ఆర్మీ కూడా, తర్వాత మోదీ గవర్నమెంట్ కూడా ఈ ప్రూఫ్ల చక్కర్లో పడొద్దు, ఏమేం చేస్తున్నామో అది మొత్తం రిలీజ్ చేసేద్దాం చలో. ఇప్పుడు పాకిస్తాన్లో బాంబులు వేసినవి విదిన్ వన్ అవర్ మీడియాలో వచ్చేసినాయి. ఇప్పుడు పొలిటీషియన్స్ ఏమని అడుగుతారు, ఇండియా ప్రూఫ్ చూపి అని. సో లాస్ట్ టైం చాలా న్యూసెన్స్ క్రియేట్ చేశారు. అందుకని యుద్ధం అన్నది ఒక ఉన్మాదంలో చేసేది కాదు, ఒక ఆలోచనలో దేనికి చేస్తున్నాము అన్న స్పష్టమైన ప్రణాళిక ఉండాలి. ఇప్పుడు కొన్ని దేశాలు యుద్ధం చేస్తే ఓన్లీ భూభాగం ఆక్రమించుకోవడం వాళ్ళ లక్ష్యం. ఒకప్పుడు ముఠా యుద్ధాలు జరిగేవి, ఓన్లీ వనరులు లేకపోతే డబ్బు ఇట్లాంటిది లాక్కుపోవడం. ఆ తర్వాత కొన్ని తరహాల యుద్ధాలు జరిగినాయి అమ్మాయిలను ఎత్తుకపోవడానికి. రకరకాలుగా జరుగుతుంది. అంటే మనిషి యుద్ధోన్మాదంతో రకరకాలుగా ఊగిపోతున్నాడు కొన్ని వేల సంవత్సరాల నుంచి. కానీ భారతదేశం అనే ఒక ప్రత్యేకమైన ప్రాంతం ఏంటంటే అసలు యుద్ధోన్మాదం ఇక్కడ ఉండదు. అసలు
హ్మ్.
ఈ ఈ నేలలోనే అది లేదు. నువ్వు కావాలనుకున్నా చేయలేవు. మనకు సంయమనం తెలుసు, సా సామరస్యం తెలుసు, టోలరేట్ చేస్తారు. ఒక టైం వచ్చినప్పుడు ఎక్కడో చోట స్టాండ్ కూడా తీసుకుంటారు అనమాట. సో ఈ డెబ్బై సంవత్సరాల్లో ఈ పాకిస్తాన్ నుంచి ఫ్రీడమ్ వచ్చిన సంవత్సరానికి యుద్ధం చేసారు వాళ్ళు మన మీద నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే.
హ్మ్.
బట్ ఇన్ని సంవత్సరాల్లో ఆ టెర్రరిజం అనే థ్రెట్ అట్లా ఉండిపోయింది. సో దాన్ని సమూలంగా ధ్వంసం చేయాల్సిన అవసరం వచ్చిందని ఇండియా బిలీవ్ చేస్తుంది. And India also taking actions. So మరిన్ని వివరాలతో మళ్ళీ కలుసుకుందాం. ఇది S four hundred అనే ఒక వ్యవస్థ గురించి నా యొక్క చిన్న చర్చ. దాని అర్థమైంది, ఇట్లా బాంబు వేస్తే ఆరు వందల కిలోమీటర్లు ఉన్నప్పుడే గుర్తుపడుతుంది, ఇంటర్సెప్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఒక రెండు వందల కిలోమీటర్లు జర్నీ చేసేలోపు అది ఎంచుకుంటుంది దేంతో దీన్ని పేల్చేయాలని. అట్లా ఎక్కడి నుంచి వచ్చినా ఒకవేళ ఇది ఇట్లా ఉండి దిశ మార్చుకుంది అనుకో, ఆటోమేటిక్గా అది కూడా దిశ మార్చుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఇది గూగుల్ మ్యాప్ పెట్టుకుంటాం, లైవ్ లొకేషన్ మారుతున్న కొద్దీ మన లొకేషన్ మారుతూ ఉంటుంది అట్లా.
అవునవును. మన Route map.